Hi అండి, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి కలిపి పెట్టుకునే చేపల పులుసు అనమాట. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చండి. అంత ఈజీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియో మొత్తం చూసాక ఇంత ఈజీనా చేపల కూర చేయటం అనేసి మీరే అంటారనమాట. అంత బాగుంటుంది. రాగి సంగటిలో కానీ వేడివేడి అన్నంలో కానీ ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సరే, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కేజీన్నర చేపలను అయితే తీసుకుంటున్నాను. ఎలాంటి రకం ఉన్న చేపలైనా పర్లేదన్నమాట. ఇక్కడ నేను కొరమేలను అయితే తీసుకున్నాను అనమాట. చక్కగా నీట్గా శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా చక్కగా కడిగి తీసుకోవాలి. ఇది ఎంత కడిగినా సరే నీసు వాసన వస్తుంది కాబట్టి కొన్ని రైస్ వాటర్ని ఇందులోకి వేసుకుని చక్కగా కడుక్కున్నట్లయితే వాసన అస్సలు రాదనమాట. అదేవిధంగా ఒక యాభై గ్రాముల చింతపండుని రెండు మూడు సార్లు కడిగి ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాను. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకుని అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. అదేవిధంగా తినే స్పైసెస్ని బట్టి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసి నిలువున కట్ చేసి అయితే తీసుకున్నాను. అదేవిధంగా ఒక అరకప్పు దాకా ఆయిల్ని తీసుకోవాలి. చక్కగా ఇదంతా వేసుకున్న తర్వాత రెండు మూడు రెమ్మల ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకు రెమ్మలు కూడా ఇందులోకి యాడ్ చేసుకుని చక్కగా ఈ ముక్కలన్నిటికీ ఈ విధంగా మసాజ్ చేస్తున్నట్లు ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను పౌడర్ని చూపిస్తున్నాను చూడండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని డ్రై రోస్ట్ చేసి పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అలా గ్రైండ్ చేసుకున్నది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నానండి. ఇదంతా చక్కగా ఈ విధంగా వేసుకుని ఈ ముక్కలన్నిటికీ పట్టే విధంగా మరొకసారి ఇదంతా చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని వేసుకోవటం వల్ల చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ తర్వాత ఇదంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసేసి చింతపండు కూడా ఈ లోపు అయితే నానిందనమాట. ఈ చింతపండు గుజ్జంతా ఈ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తొక్కలేమీ రాకుండా యాడ్ చేసుకోండి. ఈ చింతపండులో ఉన్న గుజ్జు మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఈ విధంగా తీసుకోవాలండి. సుమారుగా మనకి లెక్కలో చెప్పాలి అంటే ఇక్కడ ఫిష్ పీస్ కనిపిస్తున్నాయి కదండి, ముక్కలు మునిగేంత వరకు ఈ చింతపండు గుజ్జు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతుందన్నమాట చేపల కూర ఉడకటానికి. ఇలా ఎక్కువగా అమ్మమ్మల కాలం నాటి చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉండేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ పద్ధతిలో కనుక ప్రిపేర్ చేశారంటే.
ఇదంతా ఒకసారి కలిపేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ మీద కనీసం ఒక ఐదు నిమిషాలైనా ఉడికించేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ చింతపండు గుజ్జంతా మరుగుతున్నట్లు మనకి తెలుస్తుంది. మూత ఓపెన్ చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, చింతపండు గుజ్జంతా బాయిల్ అవుతున్నట్లు మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ డౌట్ రావచ్చండి, ముందే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయొచ్చు కదా అనేసి అంటారేమో. బట్ అలా వేసుకుంటే కనుక కూర అనేది అంటే చేపల కూర అనేది అడుగంటుతుందనమాట. అలా కాకుండా ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నట్లయితే ఫ్లేవర్ మంచిగా పడుతుంది అండ్ అడుగు కూడా అంటుకోదన్నమాట. చక్కగా ఒక్కసారి ఒక క్లాత్తో ఈ విధంగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండప్ చేస్తూ కలిపి మరొక పది నిమిషాలు మూత పెట్టేసేసుకుని ఉడికించేసుకోవాలి. ఇలా నిదానంగా గ్యాస్ని హై టు ఫ్లేమ్ తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత ఓపెన్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను. ఈ చింతపండు గుజ్జంతా కొంచెం దగ్గర పడి ఉడికింది. ఆ తర్వాత ఇందులోనికి రెండు రెమ్మల కరివేపాకుని తీసుకుని వేసుకుంటున్నాను. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే ఈ కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఇదంతా ఒకసారి అదేవిధంగా మరొకసారి కలుపుకుని ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేయండి. సరిపోకపోతే మరొక అడ్జస్ట్ చేయండి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు కొంచెం తగ్గినట్లు అనిపించింది అనమాట. అందువలన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి ఇదంతా కలిపి మూత పెట్టేసేసుకుని మరొక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి కొత్తిమీరని ఫ్రెష్గా తీసుకున్న చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసి మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలానే వదిలేసేయండి. మూత ఓపెన్ చేయకండి. ఒక పది నిమిషాలు అలానే వదిలేసినట్లయితే చేపల కూర పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఈ పద్ధతిలో కనుక ట్రై చేశారంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా సక్సెస్ అవుతారనమాట. ఈ చేపల కూర వండటంలో అంత బాగుంటుంది. ఇప్పటిదాకా కొరమేలు చేపల పులుసుని ఎలా వండాలో చూశారు కదండి. కొరమేలునే కాదండి, ఎలాంటి రకం చేపనైనా సరే ఈ పద్ధతిలో కనుక ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసుని వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇది అప్పటికప్పుడు తినే కన్నా సాయంత్రం టైంలో, అంటే మధ్యాహ్నం చేసి సాయంత్రం టైంలో తింటే ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.